మానవ సేవే మాధవ సేవ, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అని పెద్దలు చెప్పినట్లుగా ఈ రోజు బిళ్ళా సునీల్ యూత్ ఆధ్వర్యంలో అర్ధరాత్రి అనేక ప్రాంతాల్లో మూగజీవులైనటువంటి కుక్కలకు వాటి ఆకలి తీర్చడం నాకెంతో ఆనందం కలిగించింది. మనకు నోరు ఉంది, వాటికి నోరు లేదు. కాబట్టి మూగజీవాలను కూడా మనం అందరం కూడా ఆదుకోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నట్లు తెలిపారు.
ఓయ్, లైన్లో నుంచోవాలని చెప్పానా?
నాగాడలే మొత్తం ఆయన.
దా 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 దా, తోలు తీస్తా నీకు.
ఒకటి తీపన్నం, ఒకటి సాంబార్ అన్నం, ఒకటి పెరుగన్నం.
రావాలి రావాలమ్మా. ఫస్ట్ ఎయిడ్ వచ్చుండే పోయేది. సునీల్ అన్న అంతే నుంచో. సునీల్ అన్న ఆ నుంచో. ఇటు చూడన్న. దా ఇదిగో దా. రావాలమ్మా రావాలి.
అదే కదా.
అదే మొత్తం రెండు అయ్యేగా.
అది స్వీట్ తినిద్దా?
దా.
ఇది నీళ్ళే కానీ సగం. లైట్ మ్యాన్ తినండి ముగ్గురు, ఏది కావాలి తినండి, మాడకూడదు.
ఓకే.